చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరూ కూడా పేరు పేరున వేదిక స్వాగతం పలుకుతుంది. ఆయా శాఖల యొక్క అధికారులు, సిబ్బంది అందరూ కూడా గట్టి చప్పట్లతో మనం కలెక్టర్ గారికి స్వాగతాన్ని పలుకుదాం.
ప్రజాపాలనతోటి ప్రజల ముందుకొచ్చెను, అల్లల్లో అల్లోనే రాడి.
ఎత్తును నిప్పు కంచువై నువ్వుంటేనే జాతి బావుటా ఎగురుతుందిరా.
సింపుల్ గా రెగ్యులేటర్ ఆఫ్ చేసుకొని ఓపుకున్నట్లయితే మనం వాటర్ పోస్తే ఎట్టి పరిస్థితుల్లోనే ఆ ఫైర్ ఆరదు మనకి.
ఆ వ్యక్తి పడిపోయిన తర్వాత ఏమవుతుంది? ఎక్కువసేపు అక్కడ ఉంటే ఆ వ్యక్తికి చనిపో I mean serious గా.
నేరల్లో అల్లోనే రాడే ప్రజా అల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడే, అల్లోనే రాడి, అల్లల్లో అల్లోనే రాడి, నేరలో అల్లోనే రాడి. మహాలక్ష్మి పథకముతో మహిళలాదుకున్నదో అల్లల్లో అల్లాడి. మహాలక్ష్మి పథకముతో మహిళలాదుకున్నదో నేరలో అల్లోనే
కొండ బతికెండిన బండ, గాయాలే గుండె నిండా. అటువంటి కీర్తి ప్రతిష్టలున్న జిల్లా. ఎన్నో ఏళ్ళు ఎండవానలా గూడులేక మేము తడిసి ఎండినం. జానేడు దాగల తలదాచుకుంటూ, జానేడు దాగల తలదాచుకుంటూ చలికి వణుకుతూ సగం చచ్చినం. సోనియమ్మ గారి దయతోటి నేడు ఇందిరమ్మ ఇల్లు వచ్చెను. దిగదిగ వచ్చింది మనకు ఇందిరమ్మ రాజ్యం, పేదోళ్ళకు వచ్చింది ఇంటింట సౌభాగ్యం.
క్లాస్ ఏ ఫైర్ ఉంటుంది. అండ్ క్లాస్ ఏ ఫైర్ అనేది మనకి ఆ ఘన ఘనపు వస్తువుల గురించి చేస్తాం. క్లాస్ బి ఫైర్ అనేది దూరం దూరం. సో మనకు నార్మల్ ఇళ్లలో కూడా ఎల్పిజి లీక్ అయినప్పుడు ఏంటంటే రెగ్యులేటర్ దాకా ఎప్పుడూ ఫైర్ రాదు. కొంచెం ధైర్యం చేసుకుంటే రెగ్యులేటర్ దాకా వెళ్ళి ఆర్పేయచ్చు. ఫైర్ అయినప్పుడు ఏంటంటే ఎల్పిజి నార్మల్ ఎయిర్ లో మిక్స్ అవుతుంది. రెగ్యులేటర్ ఆఫ్ చేసుకొని డైరెక్ట్ రెగ్యులేటర్ ఓపెన్ హ్యాండ్స్ కూడా మనం క్లోజ్ చేసుకోవచ్చు. దగ్గర దాకా వెళ్తే రెగ్యులేటర్ ఆఫ్ చేసి చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కూడా ఫైర్ ఆపవచ్చు. మనకి ఇంకా ఏదైనా ఎక్స్టింగ్విషర్ లాంటి అవైలబుల్ ఉంటే ఈ సిలిండర్ల సహాయంతో కూడా మనము ఫైర్ ని ఆపేయచ్చు.
ఈ పద్ధతిలో ఏంటంటే మనకి ఏదైతే ఆక్సిజన్ ఉందో ఆక్సిజన్ దానికి అందకుండా చేసి మనం దీన్ని క్లోజ్ చేస్తున్నాం ఫైర్ని. నెక్స్ట్ వచ్చి లిక్విడ్ ఫైర్ పోసాం అనుకోండి, అది ఇంకా ఫైర్ ఎక్కువ అవుతుంది. అలాంటి పరిస్థితులలో మొత్తం మొత్తం చాలు. ఆయిల్ ఫైర్స్ మీద ఎప్పుడంటే మనం ఒకవేళ వాటర్ గిట్లా పోసినామంటే అది ఇంకా ఎక్కువ స్పిల్లేజ్ అవుతుంది, బయటికి రావడం కానీ అదే అవుతుంటది. సో అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే మనకి ఆక్సిజన్ అందకుండా సిఓ టూ అయినా యూజ్ చేస్తే సిఓ టూ యూజ్ చేయొచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే దానికి ఆక్సిజన్ మనకి ఫైర్ కావడానికి కావాల్సిన ఆక్సిజన్ ఏదైతే ఉందో అది దొరకకుండా మనం సిఓ టూ అయినా యూజ్ చేయొచ్చు. లేదు అంటే ఆయిల్ మీద కూడా డెన్సిటీ తక్కువ ఉన్నటువంటి ఇంకా ఫోమ్ ని యూజ్ చేయడం వల్ల కూడా ఫైర్ ని ఆర్పేయచ్చు. ఓపెన్ చేసి దూరం దాని మీద దాని మీద వాటర్ ఆ ఫోమ్ ఏదైతే ఉందో డైరెక్ట్ వాటర్ మీద పడడం వల్ల ఇంకా బయటకు స్పిల్లేజ్ అవుతుంది. సో అదే మనకు వచ్చే ప్రాబ్లం. సో అలా కాకుండా ఉండడానికి ఏంటంటే ఫోమ్ డైరెక్ట్ మీద పెట్టేస్తాం. వేరే ప్లేస్ కు తీసుకెళ్ళడానికి యూజ్ చేసే టెక్నిక్స్ కొన్ని ఉంటాయి. దీంట్లో ఏంటంటే మా పేషెంట్ అనేది స్పృహలో ఉన్నా లేదంటే అన్కాన్షియస్ అయిపోయినా కూడా వాళ్ళని లిఫ్ట్ చేయడానికి ఫస్ట్ గా ఫైర్ మ్యాన్ లిఫ్ట్ యూజ్ చేస్తాం. ఒక పర్సనే ఉన్నాడు లిఫ్ట్ చేయడానికి అనుకున్నప్పుడు ఫైర్ మ్యాన్ లిఫ్ట్ యూజ్ చేస్తాం. ఈ ఫైర్ మ్యాన్ లిఫ్ట్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనం ఎంత దూరమైనా కూడా పర్సన్ ని ఈజీగా క్యారీ చేసుకొని తీసుకెళ్ళవచ్చు. తర్వాత ఇంకా చిన్నపిల్లలు లైట్ వెయిట్ ఉన్న పర్సన్స్ అయితే క్రాడిల్ మెథడ్ లో యూజ్ చేసి తీసుకెళ్ళొచ్చు. మనకి ఇవి టెక్నిక్స్ ఎందుకంటే ప్రతి ఇచ్చం తీసుకెళ్లాల్సి వస్తుంది, అలాంటి దానికోసం ప్రతి దాన్ని తీసుకుంటాం. ఇది క్రాడిల్ మెథడ్ అంటాం. చిన్నపిల్లలు కానీ వాళ్ళు కానీ ఉన్నప్పుడు ఈ క్రాడిల్ మెథడ్ లో ఈజీగా తీసుకెళ్ళొచ్చు. ప్లేసెస్ లో కానీ గాయాలైతే వాళ్ళ వీపుకి డిస్టర్బ్ కాకుండా ఉండడం కోసం పికే బ్యాక్ మెథడ్ లో తీసుకెళ్తాం. వీపుకి గాయాలు ఉన్నప్పుడు ఆ గాయం ఇంకా పెద్ద కాకుండా ఉండడం కోసం ఇలా తీసుకెళ్తాం. హ్యూమన్ క్రచ్ లో ఏంటంటే వాళ్ళ ఒక లెగ్ ఇంకా ఇంజురీ ఉండి ఆ లెగ్ మీద వెయిట్ పడకుండా తీసుకెళ్ళడం కోసం హ్యూమన్ క్రచ్ మెథడ్ లో వాడతాం.
సో ఆ లెగ్ మీద వెయిట్ పడకుండా ఆ లెగ్ని మన లెగ్తో సపోర్ట్ చేసుకుంటూ తీసుకెళ్ళడం కోసం హ్యూమన్ క్రచ్ మెథడ్ వాడతాం. ఇంజరీ కానీ ఇంకా వేరే ఉంటే ఆ లెగ్ని సపోర్ట్ చేసుకుంటూ, రెండు లెగ్ల కనుక ఇంజరీ అయితే సపోర్ట్ చేసుకుంటూ తీసుకెళ్ళడం ఉంటుంది. త్రీ హ్యాండ్ మెథడ్ ఏంటంటే పేషెంట్ పార్టీ కూర్చోవడానికి మంచి కంఫర్ట్ ఉంటుంది అండ్ ఇంజురీ అయిన లెగ్ని సపోర్ట్ చేసుకుంటూ తీసుకెళ్ళవచ్చు. నార్మల్గా పర్సన్ తీసుకెళ్ళడానికి వీలు ఉంటే ఎక్కువ దూరం తీసుకెళ్ళడానికి ఈ మెథడ్ యూజ్ చేస్తాం. Thank you sir, ఈ అవకాశం కల్పించినందుకు. Thank you.
ధన్యవాదాలు సార్. ఫైర్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ శ్రీ బీర్ల ఐలయ్య గారికి భువనగిరి వెను వెంటనే ఎన్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి వారి వేదిక మీదకి రావాలి.
ఆక్సిజన్ అనేది ఎటువంటి కెమికల్ ఉందనేది చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన వెంబటే వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళ టీంలో ఆల్రెడీ సబ్ సబ్ టీమ్స్ ఉంటాయి. ఎస్, ఇప్పుడు చూడండి సార్, వీళ్ళు ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఇక్కడ వాతావరణంలో ఉన్న కంటామినేషన్ అని చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత వీళ్ళకి ఒక విక్టిమ్ అనే, I mean ఇందాక చూసినట్టయితే విక్టిమ్ ఉన్నాడు కదా, ఆ విక్టిమ్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంతో పాటు వీళ్ళు జస్ట్ ఇక్కడ వచ్చి వీళ్ళతో పాటు ఎమ్మటే ఇవాక్యుయేషన్ టీం ఉంటుంది సార్. ఈ ఇవాక్యుయేషన్ టీం పని ఏంటంటే ఎవరైతే విక్టిమ్స్ ఇలా పడిపోయి ఉంటారు, ఇప్పుడు మనకి కెమికల్ ఫ్యాక్టరీ అంటే ఎక్కువ మంది విక్టిమ్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు జస్ట్ మనం ఏం చేసామంటే ఒక విక్టిమే చూపించాం. సో కెమికల్ వీళ్ళు వచ్చి కంటామినేషన్ లెవెల్ చెక్ చేశారు. అంటే ఏదైతే మెడికల్ టీం ఉంటుందో ఆ మెడికల్ టీం వచ్చేసి మీరు చూసినట్టయితే సార్, వీళ్ళు వచ్చిన వాళ్ళు మెడికల్ టీం వీళ్ళు ఆల్రెడీ చేశారు కంటామినేషన్ ఉందనేసి. వాళ్ళు చెక్ చేయడం ద్వారా ఈ టీం చెప్తారు, బాబు ఒక ఆల్రెడీ ఒక క్యాజువాలిటీ ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళి ఆ విక్టిమ్ ని షిఫ్ట్ చేయండి, ప్లస్ మీరు కూడా సేఫ్టీగా ఉండండి. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న మాస్క్ అని పెట్టుకొని ఆ పేషెంట్ ని షిఫ్ట్ చేయడం జరుగుతుంది. షీల్డ్ షీల్డ్ స్పేస్ లేదు, సో అందుకనే ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ మాస్క్ వేసుకొని వచ్చి తీసుకెళ్ళిపోయారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే తక్కువ సమయం విక్టిమ్ ని just casualty I mean stretcher మీద తీసుకెళ్లి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఆ సోర్స్ ని ఐడెంటిఫై చేయాలి, ఎక్కువసేపు ఉండాలి, ఎక్కువసేపు పనిచేయచ్చు. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో వీళ్ళు ఆ సోర్స్ ని ఐడెంటిఫై చేసి ఆ లీక్ ఎక్కడైతే ఉందో వీళ్ళు అనేది చేయడం జరుగుతుంది సార్.
యూజ్ చేస్తూ ఎక్కువసేపు స్పెండ్ చేయాలంటే వాళ్ళకు కూడా లైఫ్ థ్రెటనింగ్ ఉంటుంది సార్. సో ఆ లైఫ్ థ్రెటనింగ్ ని వాళ్ళు అవాయిడ్ చేస్తూ ఈ పని మొత్తం త్వరగా క్లోజ్ చేసి చేస్తారు సార్. చెక్ చేయడం జరుగుతుంది సార్. ఇవి చెక్ చేసేటప్పుడు ఇవి కాకుండా స్కూల్స్ లో స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటాము. ప్లస్ స్కూల్స్ లో ఐడెంటిఫై చేసి, I mean rural ఏరియాలో షిఫ్ట్ చేసిన తర్వాత టీం వచ్చి ఒకసారి మళ్ళీ కంటామినేషన్ లెవెల్ చెక్ చేస్తారు. ఇన్ కేస్ కంటామినేషన్ ఇంకా ఉంది అంటే ఆ ఏరియా మొత్తం క్లీన్ చేయడం. ఈ ఈ బ్యారెల్ లీక్ అవుతుంది, దీన్ని మేము సీల్ చేసాము. హ్యాండిల్ చేసేటప్పుడు దీన్ని కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయడం కోసం అనేసి దాన్ని.
Thank you very much sir.